తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. భారతీయ జనతా పార్టీతో పొత్తు కన్ఫర్మ్ అయిపోయినట్టుగా తెలుస్తోంది టీడీపీ జనసేనకు. టీడీపీ జనసేనకు సంబంధించి తొలి జాబితా వచ్చేసిన విషయం తెలిసిందే. 99 స్థానాలు ప్రకటించారు. అయితే భారతీయ జనతా పార్టీతో పొత్తు ఉంటుందా ఉండదా అని చెప్పి కొంతమందిలో ఒక డౌట్ ఉంది. ఒకవేళ పొత్తు ఉంటే కనుక ఎన్ని స్థానాల్లో భారతీయ జనతా పార్టీ పోటీ చేసే అవకాశం ఉంది, ఏ స్థానాలు వాళ్ళకి దక్కే అవకాశం ఉంది, ఈ రకమైనటువంటి చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఆ రోజు మొదటి జాబితా ప్రకటించే సమయంలో భారతీయ జనతా పార్టీ ఆశీస్సులు ఉన్నాయని చెప్పారు. సో భారతీయ జనతా పార్టీ పొత్తు ఉంటుందని చెప్తున్నప్పటికీ కూడా అసలు భారతీయ జనతా పార్టీ ఎందుకని అధికారిక ప్రకటన రావడంలో లేట్ అవుతుంది? భారతీయ జనతా పార్టీ అంటే గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు కేంద్ర పెద్దలను కలిశారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారిని కలిసి వచ్చారు. సో పొత్తుకు సంబంధించి డీల్ కుదిరే విషయంలో, కన్ఫర్మ్ చేసుకునే విషయంలో ఎక్కడో కొంత లేట్ అవుతుందన్నటువంటి విషయం మనకు తెలిసింది. అయితే ఈ పొత్తుకు సంబంధించి అధికారిక ప్రకటన రాబోతుందని తెలుస్తుంది. ఎందుకంటే అతి త్వరలోనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీకి వెళ్తున్నారు. ఢిల్లీలోనే అధికారిక ప్రకటన చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. అమిత్ షా గారితో, ప్రధాని మోదీ గారితో, దాంతోపాటు జేపీ నడ్డా గారితో భేటీ అయిన తర్వాత పొత్తుకు సంబంధించి ఒక కన్ఫర్మ్ చేసుకుని ఆ సీట్లకు సంబంధించినటువంటి విషయాలు కూడా కన్ఫర్మ్ చేసుకుని 5వ తారీఖు మార్చి 5న అఫీషియల్ అనౌన్స్మెంట్ పొత్తుకు సంబంధించి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మొత్తానికి పొత్తు అయితే దాదాపు కన్ఫర్మ్ అయిపోయింది. డైరెక్ట్గా ఒకసారి మాట్లాడుకుని ఆ సీట్లు ప్రకటించుకుంటే సరిపోద్దని చెప్తున్నారు. సో మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్చి 5వ తారీఖు ఈ అనౌన్స్మెంట్ ఉండే అవకాశం ఉంది. అయితే భారతీయ జనతా పార్టీ ఎన్ని స్థానాలు అడుగుతుంది, భారతీయ జనతా పార్టీ ఎంపీ స్థానాలేంటి, తర్వాత అసెంబ్లీకి పోటీ చేసే స్థానాలేంటి, ఈ విషయానికి సంబంధించి గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం కొన్ని వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. అయితే భారతీయ జనతా పార్టీ 10 అసెంబ్లీ స్థానాలు అడిగినట్టుగా తెలుస్తుంది. ఫైనల్గా 7 అసెంబ్లీ స్థానాలు కన్ఫర్మ్ అయినట్టుగా కొంత సమాచారం వస్తుంది. దాంతోపాటు ఎంపీ స్థానాల విషయానికి వస్తే 7 ఎంపీలు అడిగినట్టుగా తెలుస్తుంది. కానీ 5 స్థానాలకు పరిమితం చేసినట్టుగా సమాచారం అయితే వస్తుంది. అయితే భారతీయ జనతా పార్టీ ఏ స్థానాల్లో పోటీ చేస్తోంది, ఆ ఎంపీ స్థానాలు ఏంటి, అక్కడ ఎవరు పోటీకి దిగే అవకాశం ఉంది, దీనికి సంబంధించి కొంత సమాచారం కొన్ని వర్గాల నుంచి మనకు తెలుస్తోంది. ఆ సమాచారం బట్టి ఏ నియోజకవర్గం ఎవరు పోటీ చేస్తున్నారో ఆ సమాచారం మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనం చూడొచ్చు. ఇక భారతీయ జనతా పార్టీ పోటీ చేయబోతున్న 5 ఎంపీ స్థానాల విషయానికి వస్తే అరకు కొత్తపల్లి గీత పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది భారతీయ జనతా పార్టీ తరఫున. తర్వాత ఒంగోలు పురంధేశ్వరి భారతీయ జనతా పార్టీ ఏపీ అధ్యక్షురాలుగా ఉన్నారు పురంధేశ్వరి గారు, వారు పోటీ చేయబోతున్నారు ఒంగోలు స్థానం నుంచి. ఇక తిరుపతి ఎంపీగా రత్నప్రభ పోటీ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక రాజంపేట మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ఆయన పోటీ చేసే అవకాశం ఉంది భారతీయ జనతా పార్టీ రాజంపేట ఎంపీ అభ్యర్థిగా. ఇక నరసాపురం నుంచి రఘురామకృష్ణరాజు కూడా భారతీయ జనతా పార్టీ టికెట్ మీదే పోటీ చేసే పరిస్థితి ఉన్నట్టుగా కనిపిస్తుంది. యాక్చువల్గా మొన్న తాడేపల్లిగూడెం సభలో కూడా RRR Raghuramakrishnaraju కనిపించారు. అయితే ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తారని కూడా కొన్ని ఊహాగానాలు అయితే వినిపించాయి. సో దాదాపుగా భారతీయ జనతా పార్టీ నుంచే ఆయన పోటీ చేసే అవకాశం ఉంది. సో పొత్తు కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఇక భారతీయ జనతా పార్టీ కండువా కప్పుకోవడమే తర్వాయి. వైసీపీకి ఆల్రెడీ రాజీనామా చేసిన విషయం తెలిసిందే. సో పొత్తు కోసం ఆయన ఎన్ని రోజులు వెయిట్ చేశారు. పొత్తు అయిన తర్వాత భారతీయ జనతా పార్టీలోనే ఆయన జాయిన్ అయ్యే అవకాశం ఉందని ఒక సమాచారం వస్తుంది. ఆ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు గారు పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది. సో ఈ 5 స్థానాలు అయితే పూర్తిగా కన్ఫర్మ్ అయిపోయినట్టుగా ఒక ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అంటే చివరిలో ఏమన్నా చిన్న చిన్న మార్పులు ఏమైనా జరిగితే జరగవచ్చు, కానీ 99% ఈ స్థానాల్లో ఈ అభ్యర్థులే పోటీ చేసే అవకాశం ఉందని ఒక సమాచారం అయితే వస్తుంది. యాక్చువల్గా భారతీయ జనతా పార్టీ రాకపోతే కనుక తెలుగుదేశం పార్టీ 20 ఎంపీ స్థానాలు, జనసేన 5 ఎంపీ స్థానాలు పోటీ చేసే అవకాశం, మొత్తం 25 కాబట్టి. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వస్తుందన్నటువంటి సమాచారంతోనే పొత్తు దాదాపుగా కన్ఫర్మ్ అవుతున్నటువంటి చర్చలు జరుగుతున్న నేపథ్యంలోనే జనసేన 3 ఎంపీ స్థానాలకు పరిమితమైంది. సో 5 ఎంపీ స్థానాలు భారతీయ జనతా పార్టీ పోటీ చేసే అవకాశం ఉన్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ 5 స్థానాలు ఇవి. ఇప్పుడు ఎంపీ స్థానాలు వీలైనన్ని ఎక్కువ స్థానాలు సాధించాలని కృతనిశ్చయంతో భారతీయ జనతా పార్టీ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎన్నికలు చాలా కీలకం, భారతీయ జనతా పార్టీకి హ్యాట్రిక్ కొట్టాలని చాలా గట్టి పట్టుదలతో ఉన్నారు. సో దక్షిణాది నుంచి వీలైనన్ని ఎక్కువ స్థానాలు సంపాదించుకోవటానికే ఇట్లా పొత్తు పెట్టుకుని ముందుకెళ్తేనే బాగుంటుందన్న ఆలోచన బీజేపీ హైకమాండ్ కూడా చేసింది. ఇప్పుడు తమిళనాడు చూసుకోండి, దక్షిణాదిలో పెద్దగా స్థానాలు వచ్చే పరిస్థితి లేదు. కేరళలో కూడా అలాంటి సిచ్యువేషన్ ఉంది. తర్వాత ఇక కర్ణాటక చూసుకుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ మొన్న అధికారంలోకి వచ్చింది కాబట్టి అక్కడ కూడా నామం మాత్రమే తెలుస్తుంది. తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి భారతీయ జనతా పార్టీ సో గతంలో లాగే నామినల్గా 3-4 స్థానాలు ఈసారి కూడా గెలుచుకునే అవకాశం ఉంది. సో వీలైనన్ని ఎక్కువ స్థానాలు ఎక్కడైతే మనకు దొరుకుతాయో అక్కడే మనం తీసుకుని వీలైనన్ని ఎక్కువ ఎంపీ స్థానాలు గెలుచుకుంటే మనకు బాగుంటుందన్న ఒక ఉద్దేశంతో 5 అడిగినట్టుగా తెలుస్తుంది. యాక్చువల్గా 7 అడిగారు, 5 కన్ఫర్మ్ చేసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఆ 5 స్థానాల్లో ఈ పేర్లు అయితే చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇక ఎమ్మెల్యే స్థానాలు ఏంటి, ఈ విషయానికి సంబంధించి మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. బీజేపీ పోటీ చేయబోతున్న 7 ఎమ్మెల్యే స్థానాలు: విశాఖ ఉత్తరం నుంచి విష్ణుకుమార్ రాజు పోటీ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. కదిరి నుంచి విష్ణువర్ధన్ రెడ్డి పోటీ చేసే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. శ్రీకాళహస్తి నుంచి భానుప్రకాష్ రెడ్డి ఈయన పోటీ చేసే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. కైకలూరు నుంచి కామినేని శ్రీనివాస్, మైలవరం నుంచి బాలకోటేశ్వరరావు, గుంటూరు పశ్చిమ నుంచి జయప్రకాష్, ప్రొద్దుటూరు నుంచి ఆదినారాయణ రెడ్డి. ఈ దాదాపుగా ఈ 7 స్థానాలు ఎమ్మెల్యే స్థానాలు కూడా బీజేపీకి ఇచ్చే అవకాశమే ఎక్కువగా ఉంది. సో బీజేపీ నుంచి ఈ స్థానాల్లో ఈ అభ్యర్థులు పోటీ దిగే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్టుగా ఒక సమాచారం అయితే వస్తుంది. ఈ పేర్లతో ఎంపీ స్థానాలు, ఎమ్మెల్యే స్థానాలు మొత్తం 5 ఎంపీలు, 7 ఎమ్మెల్యే స్థానాలకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ 5వ తారీఖు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇద్దరు నాయకులు టీడీపీ జనసేనకు సంబంధించిన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీరిరువురు కూడా ఇక రేపు మాపో ఢిల్లీకి వెళుతున్నారు. 5వ తారీఖు ప్రధాని గారిని, తర్వాత అమిత్ షా గారిని, జేపీ నడ్డా గారిని కలిసి ఇక అధికారిక ప్రకటన చేస్తారు. ఆ తర్వాత ఉమ్మడిగా సభలు సమావేశాలు పెట్టుకునే ఆ రూట్ మ్యాప్ను కూడా ఫైనల్ చేసుకునే అవకాశం కనిపిస్తుంది. ఈసారి నుంచి 3 జెండాలు కనబడబోతున్నాయి. తాడేపల్లిగూడెంలో 2 జెండాలు మనం చూసాం. గతంలో కూడా సమన్వయ కమిటీలో టీడీపీ జనసేన గత కొద్ది కాలంగా వర్క్ చేసుకుంటూ ముందుకు పోతున్నారు. 24 స్థానాలు ప్రకటించిన తర్వాత సభలు సమావేశాలు మరింత హోరెత్తిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. 24 స్థానాలు ఎందుకు తీసుకున్నామని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు పవన్ కళ్యాణ్ గారు. సో రూట్ లెవెల్లో బలోపేతంగా ఉన్న తెలుగుదేశం పార్టీతో అదేవిధంగా మనం కలిసి పనిచేసి ఎట్టి పరిస్థితుల్లో అధికార వైసీపీని గద్దె దించడమే లక్ష్యంగా పనిచేయాలని కింద కేడర్ కూడా పిలుపునిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా వచ్చి చేరితే మరింత బలోపేతమై ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఏర్పాటు తథ్యం. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ 3 పార్టీల కలయికతో ఒక బూస్ట్ వచ్చే అవకాశం ఉందని ఈ పార్టీల నాయకులు అభిప్రాయపడుతున్నారు. సో మార్చి 5న అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం జరగబోతుంది, తర్వాత ఆ ప్రకటన తర్వాత 3 పార్టీలు కలిసి ఏ విధంగా ప్రజల దగ్గరికి వెళ్తాయి, వీళ్ళ మేనిఫెస్టోకి సంబంధించి కూడా కొన్ని చర్చలు జరుగుతున్నాయి. సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. సో చూద్దాం, 5వ తారీఖు తర్వాత ఈ అఫీషియల్ అనౌన్స్మెంట్ ఉందని చెప్తున్నారు కదా, దాని తర్వాత మళ్ళొకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much.